హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నత్తారామేశ్వరం అయితే బయలుదేరుతున్నామండి. ఇప్పుడు ఇది ఎలాగ వెళ్ళాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే చూపిస్తాను. ఇప్పుడు మనం రావులపాలెం బ్రిడ్జి అయితే దాటామండి. ఇదిగోండి, రావులపాలెం బ్రిడ్జి దాటి పెనుగొండ, అలాగే మార్టేరు నుండి అత్తిలిల్లే దారిలో అయితే ఉందండి టెంపుల్. మనం బయలుదేరామండి.
ఇలా మ్యాప్ పెట్టేసుకుంటారు
ఇప్పుడు రామేశ్వరం వెళ్ళిన వాళ్ళు తిరిగి రత్తారామేశ్వరం అయితే వెళ్ళాలట. అంచేత మేము నత్తారామేశ్వరం బయలుదేరామండి. ఇదిగోండి దగ్గర దగ్గరికి అయితే వచ్చాం మనం. ఇదిగోండి ఇలా ఈ ఈ రూట్లోంచి ఇలాగా మనం రైట్ సైడ్కి అయితే తిరగాలి. ఇంకోండి ఎంట్రన్స్ చూడండి, ఇక్కడ మెయిన్ మనకి ఎంట్రన్స్ గేట్ అయితే ఉంది కదండి. ఇక్కడ నుంచి అయితే టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఒకసారి బయలుదేరి వెళ్దాం రండి మరి. ఇక్కడ అన్నీ కూడా బాగా ఓల్డ్ ఇల్లు అయితే ఉన్నాయండి, పాతయి. ఇదిగోండి వచ్చాం మనం. ఇంకోండి ఆర్సీ, ఇక్కడ ఆర్సీ ఉందండి. ఇక్కడ నుంచి స్టై డైరెక్ట్గా మనకి టెంపుల్ అయితే కనిపిస్తుంది చూడండి ఒకసారి. అదిగోండి గాలి గోపురం అయితే కనపడుతుంది కదా. రండి మరి ఒకసారి వెళ్దాం. ఇదిగోండి కనిపిస్తే అదే కదండి, అదే అండి గోపురం, ఎంట్రన్స్ గోపురం. ఒకసారి మా వాళ్ళు వస్తున్నారు, కలిపి వెళ్దాం రండి.
మనం అన్నీ మామూలే, మేము తెచ్చుకోవాలి చూసా, ఇంకేముంది టిక్.
ఇదిగోండి ఎంట్రన్స్ గాలి గోపురం పక్కన అయితే చిన్న బోర్డు అయితే ఉంది. ఇదిగోండి ఎంట్రన్స్ మనం లోపలికి అయితే బయలుదేరుతున్నామండి. నత్తారామేశ్వరం అండి ఆలయం, టెంపుల్ లోపలికి అయితే బయలుదేరుతున్నాం. ఇదిగోండి అటు సైడ్ అయితే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అండి ఇది. ఇలాగ ఇటు సైడ్ ఆంజనేయ స్వామి ఆలయం. అలాగే మెయిన్ అయితే మనకి ఎంట్రన్స్లో విఘ్నేశ్వర విగ్రహం అయితే ఉందండి. ఇక్కడ దర్శనం చేసుకుని మనం లోపలికి అయితే బయలుదేరదాం రండి మరి. ఇది వచ్చి వీరభద్రేశ్వర స్వామి ఆలయం అండి ఇది. అలాగే చూడండి బోర్డు మీద మూడు శివలింగాలు అయితే కనిపిస్తున్నాయి కదా, అందుకే ఇది త్రిలింగ క్షేత్రం అని అంటారండి. ఇక్కడ ఇక్కడ మూడు శివలింగాలు అయితే ప్రతిష్ఠించారండి. రాముల వారు ఒకటి, పరశురాముల వారు ఒకటి, అలాగే లక్ష్మణ స్వామి ఒకటి. మూడు శివలింగాలు కూడా ఇప్పుడు మీకు నేను చూపించాను రండి ఒకసారి. ఈ ధ్వజస్తంభం వచ్చి రామేశ్వర స్వామి వారి ధ్వజస్తంభం అండి ఇది.
అలాగే నంది. ఇదిగోండి లోపల శ్రీ పార్వతీ సమేత రామేశ్వర స్వామి వారి దేవాలయం అండి ఇది మెయిన్. అలాగే అలాగే పక్కనే మనకి గోస్తా నది ఉంది. ఇది గోస్తా నది అండి. అందులో ఒక శివాలయం ఉంటుంది. ఇంకో అండి ఇలాగ అవతల వైపున కూడా ఒక శివాలయం ఉంది, ఒకసారి వెళ్దాం. ఇంకో కూడా మన ఇప్పుడు స్క్రీన్ మీద అయితే మీకు శివలింగం కనిపిస్తుంది కదండి, అది నీటిలో ఉంటుందండి పదకొండు నెలలు. ఇంకో స్క్రీన్ మీద చూపిస్తున్నాను మీకు. ఈ ఈ ఇది ఆ నదిలో పదకొండు నెలలు ఉంటుందండి. ఒక నెల అయితే మనకు దర్శనం ఇస్తుందట. ఇక అలాగే పక్కన మనకి కాళ్ళభైరవి స్వామి దేవాలయం కూడా ఉందండి. ఇంకోండి అలాగే మనం ఇందాక మీకైతే నేను చూపించాను కదా శ్రీ పార్వతీ సమేత రామేశ్వర స్వామి దేవాలయం అండి. ఇది మెయిన్ దేవాలయం. ఇందాక ఫస్ట్ అయితే చూసి మనకి ఈ మూడు కూడా చూపించాను కదా మీకు. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ ఎదురుగుండా నంది, ఇక్కడ అయితే మన దీపాలు వెలిగించుతున్నారండి అందరూ కూడా. అలాగే ఒకసారి లోపలికి వెళ్ళి మీకు అమ్మవారిని అలాగే ఇక్కడ రామేశ్వర స్వామిని అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ నత్తలు ఇసుకతోటి చేసిన శివలింగం అండి ఇది. ఒకసారి లోపలికి వెళ్ళి చూసొద్దాం. అంటే లోపల క్లియర్గా అయితే లేదు, మీకు స్క్రీన్ మీద చూపిస్తాను, ఒకసారి చూడండి. ముందు మీకు అమ్మవారిని అయితే చూద్దామండి ఒకసారి లోపలికి వెళ్ళి. ఇదిగోండి అమ్మవారిని కూడా మీకు నేను తీసాను కానీ అంత క్లియర్ లేదు, మీకు స్క్రీన్ మీద అయితే నీకు మీకు క్లియర్గా చూపిస్తాను. అమ్మవారిని చూసి ఒకసారి దర్శనం చేసుకోండి. అలాగే మనం శివలింగం కూడా ఒకసారి చూద్దామండి మనం. ఇంకోండి నత్తలతో నత్తలు ఇసుకతో చేసిన రాముల వారు చేసిన శివలింగం వాటిని స్వయంగా కూడా ఒకసారి చూడండి. మీకు స్క్రీన్ మీద అయితే క్లియర్గా అయితే కనిపిస్తుంది. అలాగే ఇదిగోండి మా స్క్రీన్ మీద అయితే చూస్తున్నారు కదా, శివలింగం చేయగా మిగిలిన ముద్ద అయితే అక్కడ ఉందండి. ప్రతి ఒక్కరు కూడా ఒకసారి మీరు ముట్టుకోండి ఒకసారి, చాలా బాగుంటుంది.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అన్నమాట అది.
ఇది సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం అండి. పక్కనే ఇక్కడ ఇది మండపం కూడా ఉంది.
అలాగే
అలాగే పక్కన మనకి రావి చెట్టు యాప చెట్టు అయితే ఉంది. ఇదైతే రెండు వందల సంవత్సరాలు దీని వయసు అటండి. అలాగే ఇక్కడ వచ్చి జమ్మి చెట్టు కూడా ఉందండి ఇటు సైడ్ని. ఇక్కడ జమ్మి చెట్టు చూసుకున్నాక మనం ఇప్పుడు అవతల బ్రిడ్జి బ్రిడ్జి ఎక్కైతే అవతల వైపుకి వెళ్ళాలండి. మన లక్ష్మణస్వామి నిర్మించిన శివలింగం చూడడానికైతే బ్రిడ్జి దాటి అయితే వెళ్ళాలి. ఇది గోస్తా నదటండి ఇది. అలాగే అవతల వైపు గుడి దగ్గర అయితే మనకి పూజారి గారు అయితే ఉన్నారండి. ఆయన అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం రండి ఒకసారి మరి. అలాగే ఈ ఈ వంతెన మించి ఒకసారి మీకు గుళ్ళన్నీ ఒకసారి వీడియో ఫుల్గా తీసి మీకు అయితే చూపిస్తాను చూడండి క్లియర్గా అయితేనే. చూసారు కదా, ఈ బ్రిడ్జి మించి అయితే టెంపుల్ అయితే చాలా బాగా అయితే కనపడింది కదా. ఇప్పుడు మా వాళ్ళు వస్తున్నారు, అందరూ కలిపి వెళ్ళి మన అక్కడ పూజారి గారు ఉన్నారు, ఆయన అడిగి అన్నీ తెలుసుకుందాం రండి మరి.
నత్తలు అందులో ఉంటాయండి నీటిలోనే, అందులో ఉంటాయి నత్తలు కింద. కిందకి వెళ్ళిన కింద నీరు ఖాళీ చేసినప్పుడు అయితే కింద కనపడతాయి నత్తలు మనకి. నత్తా రామేశ్వరం అయితే ఉన్నామండి. ఇక్కడ ఆలయం దగ్గర మన పూజారి గారు ఉన్నారు. ఆయన రామేశ్వరపు రామలింగేశ్వర స్వామి వారు ఉన్నారు, పంతులు గారు.
రామేశ్వరపు రామలింగేశ్వరం.
ఆయన అడిగి కొంత ఇక్కడ ఈ తలపురాణం గురించి కొద్దిగా అయితే తెలుసుకుందాం. నమస్కారం స్వామి.
నమస్తే పరమేశ్వర.
ఇక్కడ నత్తా రామేశ్వరంలో గత ఈ స్వామివారి గురించి కొన్ని విషయాలు అయితే మాకు తెలియజేస్తారా?
అలాగే సార్.
చెప్పండి స్వామి.
ఈ నత్తారామ క్షేత్రం అండి, ఇది పెనుమంట్ర మండలం అండి. ఈ నత్తారామ క్షేత్రంలో రామలింగేశ్వర స్వామి పరశురామ ప్రతిష్ఠ, తండ్రి ఆజ్ఞ తల్లిని చంపిన దోషపరామ. తల్లి అంటే వేణుగాదేవి. ఆవిడ ఎప్పుడు కూడా గోదావరి గట్టుకెళ్ళి ఇసుక్కొండ చేసి ఏ రోజు కూడా నీళ్ళు తీసుకురాదు. ఆ రోజు ఎప్పుడు కూడా ఆవిడ శిరస్సు వంచుకుని వెళ్ళి పని చేసి నీళ్ళు తీసుకొచ్చింది. ఆ రోజు మహారాజులకు అంతర్గంజులు రాక్షసులు విపరీతంగా ఆనందంగా వెళ్ళిపోతున్నారు. వాళ్ళందరినీ చూసి ఆనందపడిపోయింది. ఎప్పుడైతే ఆనందపడిపోయిందో ఎంత చేసినా కొండ అవ్వలేదు. ఓహో భర్త ఇలా చూసావు కదని చూసావు కదా అని కొడుకులు కేకేశారు. ఎవరు కూడా నేను సంహరించను, పరశురాముల వారు నేను సంహరిస్తాను, నా తల్లి నాకు కావాలి, నా శాపమవుతా అడిగాడు. ఎక్కడైతే కాదు అక్కడ దృష్టి అన్నాడు. తల్లిని రాజుని రాక్షసుని అందరినీ బతికించేశాడు. విపరీతంగా విపరీతంగా వేడి మంటలు పట్టుకున్నాయి. కైలాసం అందరినీ బతికించేశాడు. తండ్రి కూడా అదే వరం ఇచ్చాడు. కైలాసం శివుడి దగ్గర కూడా వెళ్తే శివుడు కూడా అదే వరం ఇచ్చేసాడు. ఇదంతా దండగారి అరణ్యంలో ఎవరుంటారు? పులులు సింహాలు ఋషులు అంటే వాళ్ళు గోపజ్యలో నుయ్యి తీసుకున్నది నూతిలో కొంచెం జపం తీసేసుకునేవారు. ఎప్పుడైతే జపం చేసుకున్నారో ఈ గోస్తున్నది గోస్తున్నది నది ఎప్పుడైతే నది వచ్చేస్తుందో వాళ్ళు పైకి వచ్చి మాయమైపోయారు. ఆయన ఇక్కడికి వచ్చాడు ఓంసారి సిద్ధమైన ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చేత ఆ నదిలో ప్రతిష్ఠేశాడు. ఒక వైశాఖ మాసమే మా స్వామి దర్శిస్తాడు. పదకొండు నెలలు కూడా నీటిలోనే ఉంటాడు ఆ స్వామి రామలింగేశ్వర స్వామి. ఒక వైశాఖ మాసం అంటే ఉగాదిని నెలలాడకండి, ఈ తారీఖు లెక్క అది పెట్టుకోకండి సార్. ఎప్పుడూ కూడా ఉగాది ఎప్పుడు వెళ్తుందో ఆ సంవత్సరం చూసుకుని ఒక సంవత్సరం ఆ నెలలో అయిపోయాక అమావాస్య టు అమావాస్య వరకే ఉంటాడు స్వామి. అమావాస్య నాడు పాడ్యం నాడు మొదలెడతాం, అమావాస్య నాడు స్వామికి అర్చన చేసేసి పైకి వచ్చేస్తాం, మళ్ళీ నీళ్లు పెట్టేస్తాం. కానీ అన్నీ కూడా స్వామికి అన్నీ కూడా దూపదీప నైవేద్యాలు అన్నీ కూడా స్వామికి పైనుంచి పెట్టాలి. ఎప్పుడో పూర్వం ఎప్పుడో మా తండ్రి గారు మా తాతగారు చూశారంటే మూడు వందల రోజులు కూడా పైన పెట్టాలని స్వామి ఆగలేదు. ఓ పక్క అంటుకుంటూ ఓ పక్క అంటుకుంటూ ఉండి ఓహో ఇలా ఉండకూడదు, ఒక వైశాఖ మా స్వామి దర్శనం చేసుకోవాలి. పూర్వం నుంచి ఒక ఆచారం నడుస్తుంది.
గురుగారు, ఇప్పుడు అంటే ఇక్కడ ఉగాది వెళ్ళిన తర్వాత అయితే నీరు తోడి దర్శనం ఇస్తారనమాట.
తోడి దర్శనమిస్తాం, నెల్లాళ్ళు నెల్లాళ్ళు కూడా దర్శనమిస్తాం సార్.
ఒక నెల ఇస్తారనమాట దర్శనం.
నెల్లాళ్ళు ఇస్తామండి. ఆ నెల్లాళ్ళు కూడా స్వామికి విపరీతంగా అభిషేకాలు, మామిడిపళ్ళ రసాలు, చెరుకు రసము, దైవాలతోటి స్వామికి ఉపశారం చేస్తామండి.
ఓకే సార్,
అంటే పదకొండు నెలలే పైనుండి స్వామికి అన్నీ కూడా పైనుంచి ధూపదీప నైవేద్యాలు చేస్తాను సార్.
ఒక్క నెల మనకు డైరెక్ట్గా దర్శనం జరుగుతుంది.
లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి స్వామిని అన్నీ చూస్తాం. పానుపట్ట అంతా నుయ్య నూతిలో లింగం, ఆ పానుపట్ట అంతా కూడా నూతిలో ఉంటాడు ఎప్పుడు కూడా, ఎప్పుడు కూడా నీటిలో ఉంటాడు.
ఓకే సార్. అలాగే స్వామి, రామేశ్వరం వెళ్ళిన తర్వాత ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాలంటారు కదా, అది ఎంతవరకు ఏంటి?
అచ్చ అచ్చ అది పైది రామేశ్వర స్వామి అంటే రావణాసుర దోషం, అంటే రావణాసురుడు బ్రాహ్మడు, మన క్షత్రియుడు కదా, మరి ఆయన సంహరించాడు కదా, మరి ఆయన నూట నలభై లింగాలకు అర్చన చేసేవాడు. ఆ దోష పరిహారార్థం కూడా రామచంద్రమూర్తిగా పెరుగుతుంది.
ఓకే సార్.
అంచేత ఈయన కూడా నేను కూడా లింగాలు ప్రతిష్ఠ ఈ లింగానికి అర్చన చేశాక అలా కాశీ పంపించాడు.
ఓకే.
ఆయన తీసుకొస్తాక లింగాలు లేట్ అయిపోతుందని చెప్పి ఈ గోస్తి నీళ్ళలో చేపెట్టేడికి ఇసుక నత్తగొల్లలు ఆల్చెప్పలు ఏమున్నాయో రామేశ్వర స్వామి పైన ఉన్న స్వామి రామేశ్వర స్వామి అలా పలకాకారంలో ఉంటుంది. మీరు అన్ని చోట్ల చూసినా గుండ్రంగా పొడుగ్గా ఉంటాయి, కానీ ఇది నాలుగు పలకలుగా ఉంటుంది.
అవునండి. అవును.
బాగా అరిగిపోయింది అనుకోండి స్వామికి ఆ కవచం వేసే చేస్తున్నాం అభిషేకాలు కూడా.
అవునండి. ఓ ఓకే.
కానీ ఇక్కడ లింగం మీద ఏమాత్రం ఏమీ చేస్తారు. వాళ్ళు పూర్వం మా తాతగారు మా తండ్రి గారు అయితే లింగాల మీదే చేసేవాళ్ళం. నేను కూడా లింగం మీద చేసేప్పుడు మాత్రం కవచం మీదే చేస్తున్నాం. కాశీ వెళ్ళినా రావాలి, రామేశ్వరం వెళ్ళినా రావాలి.
అవును.
ఈ క్షేత్రానికి వచ్చి దర్శనం చేసుకుంటే కానీ యాత్ర పూర్తవుతుంది.
అవును.
రామచంద్రమూర్తి కూడా లక్ష్మణస్వామి కూడా తిరిగి మార్చి ఈ నది అవతల ఉన్నది లక్ష్మణస్వామి అంటే రా మా బ్రహ్మసూత్ర లింగం అంటే రామ లక్ష్మణ బాణం, బాణం అనకుండా అంటే బ్రహ్మసూత్రము అంటారు ఆ స్వామి.
Okay. Okay sir. Okay
అంటే ఈ నది అవతల ఉన్నది ఉమాశివత లక్ష్మణేశ్వర స్వామి.
okay sir.
ఈ మూడు లింగాలు దర్శనం అయితే మూడు వందల రోజులు కూడా స్వామి దర్శనం అయితే ఒక వైశాఖ మాసం వస్తే మూడు లింగాలు కూడా దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది.
Okay.
కానీ కార్తీక మాసం వచ్చినా ఎప్పుడు వచ్చినా కూడా రామలింగేశ్వర స్వామి దర్శనం అయ్యేటుంది, రామేశ్వర స్వామి దర్శనం అయ్యేటుంది, ఇటు లక్ష్మణేశ్వర స్వామి దర్శనం అయ్యేది. అయ్యో నీటిలో ఉన్నట్టుగా కనపడలేదు అనుకోక్కర్లేదు. మూడు వందల రోజులు ఒక్కరోజు దర్శనం చేసుకుంటే స్వామికి ఈ బ్రహ్మసూత్ర లింగాన్ని దర్శనం చేసుకుంటే చాలా విపరీతంగా దోష పరిహారార్థులు కూడా అన్నీ జరుగుతాయి. తర్వాత అమ్మవారు శ్రీచక్రంతో అమ్మవారు అమ్మవారు పార్వతీ అమ్మవారు పక్కన ఉందండి ఆవిడ.
అవును సార్, ఉన్నారు.
తర్వాత లక్ష్మ ఉమా ఉమాసీత లక్ష్మేశ్వర స్వామి, తర్వాత కాళభేశ్వర స్వామి, ఎక్కడ వల్లీసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇవన్నీ కూడా క్షేత్రపాలకుడు రామలింగేశ్వర స్వామి.
ఓకే సార్. అవునండి.
రామేశ్వరుడు క్షేత్రపాలకుడే, లక్ష్మణేశ్వర స్వామి క్షేత్రపాలకుడే, ఈ కాళభైరవ స్వామి, వీరభద్ర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి అందరూ కూడా క్షేత్రపాలకుడే. ఈ క్షేత్రానికి వచ్చి దర్శనం చేసుకుంటే కానీ యాత్ర పూర్తవదు. కాశీ వెళ్ళినా రామేశ్వరం వెళ్ళినా ఈ క్షేత్రానికి వచ్చి అభిషేకాలు ఇవి చేయించుకుంటే మాత్రం పొద్దున్న పది గంటల లోపుగా చేస్తాం. తర్వాత మాత్రం అభిషేకాలు ఏం చెయ్యం స్వామి.
సరే, పది గంటల లోపు రావాలండి అభిషేకం కావాలంటే.
పది గంటల లోపల వస్తేనే స్వామికి అభిషేకం చేస్తాం. ఈ కవచం తీసేస్తే మాత్రం అభిషేకాలు ఏం చెయ్యం.
ఓకే సార్.
దర్శనం మాత్రం మాత్రం పదకొండున్నర దాకా ఉంటాం, స్వామి దర్శనం చేసుకోవచ్చు.
జరుగుతుంది. అవునండి. అవునండి.
సాయంకాలం కూడా ఉంటుంది. సాయంకాలం దర్శనం చేసుకుంటాకే అభిషేకాలు ఏం చేయించు అంటే ఉదయం మట్టుగా ఉంటుందండి.
అభిషేకాలు ఉదయం మట్టుకే.
అది చెప్తున్నాను, అది కూడా ఉదయం మట్టుకే.
Okay okay sir. Okay sir.
అది పది లోపలనే, పది దాటాక ఏమి ఉండవు, అభిషేకాలు ఏమి ఉండవు.
అవునండి. అవును.
స్వామికి మాత్రం అలంకారం చేస్తాం, దర్శనం మాత్రం ఇస్తాం, సాయంకాలం దర్శనం ఇస్తాం.
రామేశ్వరం వెళ్ళిన తర్వాత ఇక్కడికి వస్తే యాత్ర సంపూర్ణం అవుతుందండి.
ఏమో సంపూర్ణం అవుతుందండి అది స్వామి.
చాలా చాలా మంచి విషయాలు అయితే చెప్పారండి స్వామి.
అంచేత ఈ ఈ స్వా నా పేరు రామేశ్వరపు రామలింగేశ్వరరావు, అర్చక, ప్రధాన అర్చకుడు నేను.
Thank you sir, చాలా మంచి విషయాలు చెప్పారు. నమస్కారం అండి. ఓకే ఓకే సార్.
పరమేశ్వరార్పణమస్తు.
చెప్పిండే సార్ నాకు ఫస్ట్ పైలింగం ఏంటండి?
పైది రామలింగేశ్వర స్వామి, కిందది కింద ముందు పరశురామ ప్రతిష్ఠ చేసింది.
కిందది రామలింగేశ్వర స్వామి అండి. పైనండి
పైదేమో రామచంద్రమూర్తి ప్రతిష్ఠ అయింది.
ఇదే మరి
ఇదేమో లక్ష్మణస్వామి ప్రతిష్ఠ, బ్రహ్మసూత్రము.
ఈ మూడు మనకి ఇక్కడ మెయిన్ అండి.
మూడు లింగాలు నేను తెలుసు అది అదే.
ఈ మూడు దర్శనం చేయడం సరిపోద్ది. Okay sir, thank you sir.
అన్నారు కదా. అలాగే వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.